ఏలూరు ప్రజల హృదయ సామ్రాజ్యాన్ని మధురంగా అలంకరించింది అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్. అమ్మ ప్రేమలో కమ్మదనం, అలంకార్ స్వీట్స్ లో మాధుర్యం రెండు ఒక్కటే. ఇప్పుడు ప్రతి సందర్భాన్ని వేడుక చేసుకోవడానికి Alankar sweets, cakes, biscuits, milk shakes, pizza, burger, ice creams, sandwich ఆనందం మీ అందరికీ అందుబాటులో. Alankar sweets and bakers, Ramamahal centre, RR Peta, Eluru మరియు fire station centre, NR Peta, Eluru.
ఈ తెల్లగా ఏరుతుందండి కతి మందులు కరెక్ట్గా.
ఇగో ఈ వైట్ కట్ట ముందే కనిపెట్టలేదండి రైతులు. రైతులు ఏమి కనిపెట్టలేపోయి ముందోడు కూడా కనిపెట్టలేకపోయాడు. వైట్ కట్ట మంచి మందు కనిపెట్టమనండి.
ఒక దెబ్బకి రాదు, ఇది ఎత్తేసాం అయిపోద్దని.
సార్ వేసేయాలి సార్ మంది.
అక్కడ వెళ్ళిపోయింది కట్టి అక్కడే ఉంటుంది వాళ్ళ దగ్గర.
4 నెలలు మెట్టి వేపుతున్నాం, మాకు ఏమొస్తుందండి ఇది? ఎదుగుట్లా సరుకు. యాచరీ వాళ్ళు కూడా మంచి పిల్లలు ఇమ్మనండి, వాళ్ళు కూడా మోసం చేస్తున్నారు రైతులకి.
ఇది ఎట్టుంటలే వైట్ ఇచ్చిన.
అందుకంటే నువ్వు కూడా వెళ్ళేటట్టు పడతావు వెళ్ళు.
అది రే నవీన్ అటు చూడు, రేపు మళ్ళీ పంచం నీకు.
మరి మాట్లాడాలండి, మేతకట్టలో మందులు అవి తగ్గించమనండి. ఎంతకాలం కష్టపడ్డా సరే దానికి దానికి తప్ప రైతు ఏం మిగులుతులా, ఏడుపు కన్నీరు తప్పనిచ్చి తగ్గించమనండి.
పేరు ఘంటసాల లక్ష్మీ దుర్గారావు అండి. మాది ఇక్కడ 6 ఎకరాలు ఒకటి, 4 ఎకరాలు ఒకటి, చేపల చెరువు 6 ఎకరాలు, రొయ్యల చెరువు 4 ఎకరాలు అండి. అది గుడిపాడు అండి, మాది గుడిపాడు గ్రామం, దెందులూరు నియోజకవర్గం గుడిపాడు గ్రామం అండి మాది.
8 నెలల నుంచి
అయితే 8 మాసాల నుంచి గవర్నమెంట్ వచ్చిన 8 మాసాల నుంచి కూడా మా చేపలు పట్టనివ్వకోకుండా చాలా హింస పెట్టి ఆ దారిలో మీకు అవకాశం లేదని చెప్పి అడ్డుకుని కోర్టులో వేసారండి.
గల్లు పెట్టేశారు.
వాళ్ళు గల్లి పెట్టారు, కోర్టులో వేసారండి. 2020లో కోర్టులో వేసారు వాళ్ళు, మాకు దారి లేదని. మాకు దారి ఉందని చెప్పి మేము అందరికీ రైతులందరికీ అదే దారి అని చెప్పి మేము కోర్టులో వేయడం జరిగిందండి. అది కోర్టులో రన్ అవుతుంది, అది వాయిదాలు కూడా తిరుగుతున్నాం. అది జడ్జిమెంట్ కాపీ రాకోకుండానే మమ్మల్ని హింస పెట్టి మమ్మల్ని అడ్డుకుని చెరువుల మీదకి వచ్చి మేము మీరు పడటానికి వీల్లేదు, పడితే మటుకి మేము అడ్డుకుంటాం, ఏదైనా చేద్దాం అనని చెరువులో ముందు కూడా పోసేస్తాను అన్నారండి.
ముందు కూడా పోసేతానన్నారండి. శనగ ముందు పోసేతానన్నారు.
చెరువుల మీదకి వచ్చి చెప్తున్నారు సార్. ఇప్పుడు కూడా ఏంటంటే రొయ్యల చెరువు పట్టుకుందామని చెప్పి నాకు కొద్దిగా తేడాగా ఉందండి సరుకు, పచ్చి సరుకు అది రొయ్యల చెరువు తేడాగా ఉందని చెప్పి నేను పట్టుకుందామని చెప్పి నేను పట్లు కాలినడకనే పట్లు సార్, అది పిల్లర్లు వేసి నేను సిమెంట్ వంతుని కాదు సార్ వేసేది, పట్లు కాలినడకనే వేసి ఆ ఇబ్బంది కాలువకి ఇబ్బంది వస్తే అది తీసేసుకుంటాం సార్ ఎప్పటికప్పుడే. అలా చేస్తే అలా వాళ్ళందరూ కూడా వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు మోరు నరసింహారావు, మోరు రవిబాబు, మోరు మంగరాజు, మోరు సుబ్బరాజు,
దసరాది వాళ్ళేనండి.
వాళ్ళందరూ ఆపోజిట్ సార్. వాళ్ళందరూ కూడా ఒక కుటుంబం సంబంధించిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఏంటంటే మా మీద కక్ష కట్టి ఇలాగా వ్యవహారం చేసి చేస్తున్నారు సార్. అది అప్పుడు ఆ చెరువు పట్టుకుందామని మేము లైన్లోకి వస్తే మా చెరువు మీదకి వచ్చి ఈ చెరువు పడటానికి వీల్లేదు, మేము వెళ్ళలేము సరుకు అని అంటే ఆ సరుకు 8 మాసాలు అవుతుంది సార్. అది 8 మాసాల నుంచి ఆ సరుకు అలాగే ఉంది సార్. మేతలు కూడా వెళ్ళనిత్తలేదు సార్ దాని ఆ చెరువుకి. చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మేము. సీఎంఓ ఆఫీస్కి పెట్టాం సార్, కలెక్టర్ గారి ఆఫీస్కి పెట్టాం, సిఏ గారికి ఇచ్చాము, ఎస్ఐ గారికి ఇచ్చాము. అయినా సరే మాకు ఎటువంటి రెస్పాండ్ లేదు సార్. అది మాకు మీరు పట్టుకోండి ఆపినప్పుడు చూద్దామంటే ఇలా అసలు చెరువుల కాడికి వచ్చి అసలు పట్టణిత్తలేదు సార్. మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఇప్పుడు పట్టులన్నీ పీకిచ్చేసి ఆ నరం కట్టుకుని అయినా సరే పని అవ్వట్లేదు సార్. ఆ సరుకు అలాగే ఉంది, చనిపోయింది సార్ సరుకు. ఆ వల్ల చనిపోయింది సార్ సరుకు. అది దేనికి పనిచేయదు సార్ అది.
వాళ్ళ కాడ మరి అవి కూడా తీయండి మరి, ఫోటోలు తీసి మరి.
అలా చేస్తున్నారు సార్. దయించి మీ మీడియా సాక్షిగా నేను కోరుకుంటున్నాను సార్. నేను ఇది మరి మేము ఇక చావడమే మాకు శరణ్యమే.
అసలు చాలా ఇబ్బందులు పెట్టేస్తున్నారు సార్, చాలా ఘోరంగా చేస్తున్నారు అసలు.
చాలా చాలా ఘోరంగా చేస్తున్నారు సార్ మమ్మల్ని, చాలా ఘోరంగా చేస్తున్నారు. ఇక చావు ఒకటే మాకు శరణ్యమే. ఇక కలెక్టర్ ఇక ముందేసుకుని చట్టమే మాకు.
మందు చెరువులో మందు కూడా పోసేస్తానంటున్నారండి.
సరుకు మొత్తం అది ఒక 50 లక్షలు ఉంటుంది సార్. ఇప్పుడు అది రూప్చంద్ చేపల చెరువు 50 లక్షలు ఉంటుంది సార్.
చేపల చెరువు
ఇది ఒక 30 లక్షలు ఉంటుంది సార్. మొత్తం పచ్చి సరుకే సార్. మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
చాలా ఇబ్బందులు పెట్టేస్తున్నారు.
ఇదిగోండి సార్ మాకు చేపలు కూడా
ఇది
అదేలే ఇద్దరులే మాకు.
మీకు పెడతాం సార్. చేపలు కూడా చనిపోయిన ఏరియాం సార్. ఒక 2 టన్నుల సరుకు, 2 టన్నుల సరుకు చనిపోతే ఏరియాం సార్.
ముందుకు రండి.
ఇది కూడా తేడా సరుకు అని చెప్పి మేము పడతామంటే మమ్మల్ని అడ్డుకుని చాలా ఘోరంగా చేస్తున్నారు సార్.
ఇదిగో పట్లు కాల్చేతానన్నారు, వేసేసి పెట్రోల్ పోసి పెట్లు మీరు అయితే కాల్చేతామంటున్నారు. ఇప్పుడు మీరు వస్తున్నారని వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు సార్, మీరు వస్తున్నారండి.
వాళ్ళకి ధర్మం మీద న్యాయం మరి ఏం చేస్తారో చేయండి. మందు కూడా పోసేస్తారంటున్నారు. మరి మేము సావాలో బతకాలో కూడా మాకు ఏం అర్థం కావట్లేదు సార్. మీ దయించి మా ఏంది దయించి మరి మీరు ఏం చేస్తారో చేయండి.
కనీసం ఇది ఆర్ఎంబి రోడ్డు సార్, ఇది పీడబ్ల్యూ కాలు సార్.
ఇది మరి వాళ్ళది కూడా కాదు, పోనీ బండి ఎట్టొద్దంటే చాలా ఇబ్బందులుగా ఉంది సార్.
ఇక్కడ కూడా పెట్టొద్దన్నారు సార్ బండి. ఇక్కడ కూడా పెట్టొద్దంటే చాలా స్టంటింగ్లో ఇక్కడ పెట్టడం జరిగింది సార్. మీరు వస్తున్నారని ధైర్యంతో ఇక్కడ పెట్టాం సార్ మేము.
మరి మీ దయలో ఆయన ఏం చేస్తారో ఎలా చేస్తారో మమ్మల్ని ఏం చేస్తారో మరి మీ దయ మరి.
పీడబ్ల్యూ గట్టు మీద కూడా ఆర్ఎంబి గట్టు మీద కూడా పెట్టనత్తలేదు సార్.
అసలు నడితే కూడా ఇల్లేదు అన్నారు. అసలు చాలా ఘోరంగా ఉంటుంది.
చాలా ఘోరంగా చేస్తున్నారు సార్ అసలు.
ఇంట్లో కూడా మేము ఎలా ఉన్నా ఎలా తింటున్నాం కూడా చాలా.